ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. sri lalitha sahasranama స్తోత్రంలోని 820వ నామం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నామం అమ్మవారిని సతీ అని కీర్తిస్తుంది. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ సత్యై నమః. ఈ నామాన్ని స్మరించగానే మనకు దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి గుర్తుకు వస్తుంది. శివద్వేషి అయిన దక్ష ప్రజాపతి నిర్వహించే నిరీశ్వర యజ్ఞానికి అమ్మవారు వచ్చి నిరీశ్వర యజ్ఞం తగదు అని పలికారు. దక్షుడు వినకపోగా అమ్మవారిని అయ్యవారిని అవమానించాడు. దానితో అమ్మవారు యోగాగ్నిలో తన దివ్యమైన శరీరాన్ని బూడిద చేశారు. ఆ తర్వాత హిమవంతుని పుత్రికగా పార్వతీదేవిగా మరలా ఒక స్వరూపంలో మనలను అనుగ్రహించారు. ఇక మరో అర్థంలో మనం ఈ నామానికి అర్థాన్ని తెలుసుకుందాం. అమ్మవారి యొక్క దేవీ మహాత్మ్యం అనే గ్రంథాన్ని దుర్గా సప్తశతి లేదా చండీ సప్తశతి అని అంటారు. ఇక్కడ సప్తశతి అంటే 700. ఇందులో ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తమ చరిత్ర అనే 3 చరిత్రలు ఉంటాయి. ఒక్కొక్క చరిత్రలో 7 సతులు అయిన అమ్మవారి స్వరూపాలు మనలను అనుగ్రహిస్తాయి. ప్రథమ చరిత్రలో కాళీదేవి, తారాదేవి, చిన్నమస్తాదేవి, సుముఖి, భువనేశ్వరి, బాల, కుబ్జ అనే అమ్మవారి శక్తులు మనలను అనుగ్రహిస్తాయి. ఈ 7 శక్తులు సతులు అని పిలువబడతారు. ఇక మధ్యమ చరిత్రలో మనలను అనుగ్రహించే అమ్మవారి స్వరూపాలను తెలుసుకుందాం. లక్ష్మీదేవి, లలితాదేవి, కాళీదేవి, దుర్గాదేవి, గాయత్రీమాత, అరుంధతీదేవి, సరస్వతీదేవి అనే శక్తులు మనలను అనుగ్రహిస్తాయి. ఈ 7 శక్తులు కూడా సతులు అని పిలువబడతారు. ఇక ఉత్తమ చరిత్ర. ఈ చరిత్రలో బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ అనే అమ్మవారి శక్తులు మనకు తమ అనుగ్రహాన్ని అందిస్తాయి. వీరు కూడా సతులు అనే పిలువబడతారు. ఇప్పటికీ మొత్తం 21 మంది సతుల నామాలను మనం తెలుసుకున్నాం. ఇక 3 అధ్యాయాలలో ఉండే సమిష్టి రూప సతులు నంద, శతాక్షి, శాకంబరి, భీమ, రక్తదంతిక, దుర్గా, భ్రామరి. వీరు కూడా 7 మంది సతులు. ఇప్పటికి మొత్తం 28 మంది సతులు అయ్యారు.
వీరందరి యొక్క సమిష్టి స్వరూపమే పరమశివుని అర్ధాంగి అయిన సతీదేవి. ఈ తల్లి ఆశీర్వాదం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.